నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ప్లాట్లు కొనుడు అలకగానే ఉంటుంది. ఎవరో బ్రోకర్లు ఉంటారు, వాళ్ళని పట్టుకుంటే ప్లాట్లు చూపిస్తారు, ఇక ఓనర్ను కూడా కల్పిస్తారు, పైసలు ఇస్తాం, రిజిస్ట్రేషన్ చేయించుకుంటాం, ఓ పని అయిపోతుంది. అదే దాన్ని మళ్ళీ అమ్మాలంటే కొన్నంత అలకగా ఉండదు ప్రాసెస్. అది జర లోపడుకుందనుకో దాన్ని అమ్ముడు జర గోసనే ఉంటుంది. అస్తారు, చూస్తారు, మరిపోతారు. అది అమ్ముడు పోవాలంటే నెలే పట్టచ్చు, రెండు నెలలే పట్టచ్చు, ఏడాదే పట్టచ్చు, లేదంటే అగ్గోకియమంటే బేరం గిట్టకపోవచ్చు. ఇన్ని కష్టాలు ఉంటాయి మరి. గందుకే ఒకాడ ఒక ఆయన ప్లాట్ను అమ్ముకునేటందుకు ఎసోంటి ఇకమత్ చేసిండో చూస్తే వారెవ్వా అనుడు పక్కా.
ఉపాయం ఉన్నోడు ఉపాసం బండడంటారు కదా, నిజంగానే గీ అన్న చేసిన పని చూస్తే గట్లనే అనిపిస్తున్నది. ఐదు వందలు కట్టుర్రి అరవై ఆరు గజాల ప్లాట్ను సొంతం చేసుకోరని ఊరంతా ఇట్లా బ్యానర్లు కట్టిండు, పోస్టర్లు పంచిండు. ఏహే ఐదు వందల రూపాయలకు అరవై ఆరు గజాల జాకెట్లు ఇస్తాడు అనే కదా మీ డౌట్. ఇంట్లేదో కిరికిరే ఉంటుంది అనుకునేరు, కిరికిరి ఏం లేదు, క్లియర్ టైటిలే ఉండదట. ఆడికి ఓలైన వాళ్ళు ఐదు వందల యూపీఐ పేమెంట్ చేసి కూడా లక్కీ డ్రాల కూపన్ వేసుకోవచ్చట. రెండో తారీఖు నాడు డ్రా తీస్తాడట. అందులో ఎవరు కూపన్ వెళ్తే వాళ్ళకే ఈ ప్లాట్ రాసిస్తాడట. అంటే కూపన్ వెళ్ళిన వాళ్లకు ఐదు వందలకే అరవై ఆరు గజాల ప్లాట్ వచ్చినట్టు, లేకుంటే ఐదు వందలు మనవి కాదనుకోవాలి గంతే అన్నట్టు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ గణేష్ నగర్లుండే రాంబ్రహ్మం అనేటైన చేసిన ఉపాయం ఇది. అరవై ఆరు గజాల ప్లాట్ను అమ్మకాన్ని పెడితే చాలా మంది వచ్చి చూసి మరిపోయారట. ఇక అట్లయితే కాదని ఒక గీతీర్లో ఐదు వందల లక్కీ డ్రా కూపన్ పెట్టిండు.
ఈ లాటరీ సిస్టమ్ ద్వారా ఐదు వందల రూపాయలు కూపన్ తీసుకుని లాటరీ సిస్టంలో పాల్గొని మీరైనా అదృష్టవంతులు కాగలరని మనవి. ఈ లాటరీ నవంబర్ రెండు వరకు ఎన్ని కూపన్లు వచ్చినా లాటరీ తీయబడును. ఆ లాభం వచ్చినా నష్టం వచ్చినా తీయబడును.
వెయ్యి మంది ఐదు వందలు పెట్టి కూపన్ కొన్నా అన్నకు ఐదు లక్షలు వస్తాయి. అంటే గజానికి ఏడు వేల ఐదు వందలు పడ్డట్టే. రేటుకు రేటు వస్తుంది, ప్లాట్ అమ్ముడు పోతుంది, పబ్లిసిటీ కూడా అవుతుంది. మంచి ఐడియా కదా.
దీనిలో ఏ విధంగా ప్రజలను మోసం కానీ మోసం చేయడం లేదు. ఈ లాటరీ సిస్టమ్ ద్వారా ఐదు వందల రూపాయలు కూపన్ తీసుకుని లాటరీ సిస్టంలో పాల్గొని మీరైనా అదృష్టవంతులు కాగలరని మనవి.
హైదరాబాద్లో మస్తు గణం ఫ్లైఓవర్లు ఉన్నాయి, అందులో పతొక్కదానికో పేరు కూడా ఉన్నది. కానీ చాలా మంది ఆ ఫ్లైఓవర్ల పేర్లతోటి పిలువనే పిలువరు. పంజాగుట్టలు ఉన్నది కాబట్టి పంజాగుట్ట ఫ్లైఓవర్, గచ్చిబౌలీలు ఉన్నది కాబట్టి గచ్చిబౌలి ఫ్లైఓవర్, బేగంపేటలు ఉన్నది కాబట్టి బేగంపేట ఫ్లైఓవర్ అనే పిలుస్తుంటారు. అట్నే ట్యాంకు బండు కాడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉన్నది కదా, ఇప్పుడు దాని పేరు మార్చిర్రు. మరి ఏం పేరు పెట్టిర్రా?
హైదరాబాద్ ట్యాంకు బండు కాడున్న తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరు మారింది ఇప్పటి నుంచి. ఇన్నొద్దులు ఏడున్నర బై అంటే తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద పోతున్నా అని చెప్తుండే కదా, ఇక ఇప్పటి నుంచి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ మీద ఉన్నా అని చెప్పుకోవాలన్నట్టు. అవు మరి తెలుగు తల్లి నుంచి తెలంగాణ తల్లిగా పేరు మార్చింది మన సర్కారు. అగో తెలంగాణలో కూడా తెలుగే కదా మాట్లాడేది, తెలుగు అని ఉంటే ఏమైంది, తెలుగు తల్లి తెలంగాణ తల్లి అంటే అక్కజేనుల లెక్కనే కదా అని కొందరు ముక్కిరుస్తున్నారు. కానీ తెలుగు తల్లి కంటే తెలంగాణ తల్లి అంటేనే తెలంగాణ తల్లిని గౌరవించుకున్నట్టని సర్కారు ఈ పేరు పెట్టిందట. పేరు మారిందని అందరికీ తెలిసేటట్టు కొత్త బోర్డు రాపిచ్చి కూడా పెట్టిర్రు. ఇంతకు మునుపు బీఆర్ఎస్ వాళ్ళు పెట్టిన తెలంగాణ తల్లిని కాకుండా మాదే అసలైన తెలంగాణ తల్లి అని కాంగ్రెస్ సర్కార్ తెలంగాణ తల్లి రూపురేఖలు మార్చి కొత్త విగ్రహం కూడా పెట్టించింది కదా. ఇక ఆ తెలంగాణ తల్లి విగ్రహంకు ఎదురుగానే ఈ తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ ఉన్నదన్నట్టు.
సిటీలో ఒక్కడే రౌడీ ఉండాలి, అది పోలీసోడే అయ్యి ఉండాలి అని గదేదో సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, సేమ్ గట్నే చేసిర్రు మహారాష్ట్ర నాసిక్ పోలీసులు. ఒక రౌడీగాడు మర్డర్ కేసులో జైల్లో పడి బయటకు వస్తే వాడేదో ప్రజోద్యమ పోరాటంలో జైలుకు పోయి వచ్చినట్టు వాని చెంచగాళ్ళంతా కార్ల మీద కొండెంగ లెక్క ఏలాడుకుంటా ర్యాలీలు తీసిర్రు. కత్తులు తిప్పి మందిని భయపెట్టిరట కూడా. సీన్ కట్ చేస్తే ఏమైందో మరి.
ఈ టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్లు ఎప్పుడు వచ్చినాయో కానీ చెప్రిగాళ్ళకైతే స్వర్గం లెక్క అయిపోయింది. ప్రతి ఓడు ఎలివేషన్ బీజిఎంలు వేసుకొని తురుంకాన్ల లెక్క డైలాగులు పోజులు కొట్టి వీడియోలు పెట్టుడు, కింద దమ్ముంటే ఆపు అన్న తోపని తోకగాలు కామెంట్లు పెట్టుడు, గిదే ట్రెండ్ నడుస్తున్నది కదా ఇప్పుడు. ఇక అదే ఊపుల మహారాష్ట్రలో ఉన్న నాసిక్ల మహేష్ సోనావానే అనే రౌడీగాడు మర్డర్ కేసుల జైల్లో పోయి బెయిల్ మీద బయటకు వచ్చిండట. ఇక వాని తోకగాళ్ళంతా కార్ల మీద కొండంగం లెక్క ఏళ్ళాడుకుంటా ర్యాలీలు తీసిర్రు. ఇట్లా కత్తులు చూయించి మందిని భయపెట్టేటట్టు బుయ్య బుయ్య మూతలతోటి బండ్లను రప్పున ఓనిచ్చిర్రు సడక్ల మీద, కేకలేసుకుంటా హంగామా చేయబట్టిర్రు. ఇక ఈ సింగారం అంతా వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో పెట్టుకొని మురిసిర్రు. ఆ వీడియో పోలీసు వాళ్ళకి అంటబడ్డది కాతమిగా. అబ్బా మీరు అంత మోతేవార్రా అరబై, సిటీని వణికిచ్చేంత తురుములా మీరు, దార్కార్లు అంటే ఎట్లుంటారో మేము చూపిస్తాం రా రాబాయ్ అని చెప్పి పోలీస్ స్టేషన్ లేచి పార్దాయ అని కౌన్సిలింగ్ ఇచ్చిర్రు. ఏ రోడ్ల మీద కార్లతోటి హంగామా చేసిర్రు అదే రోడ్ల మీద కాలు చేతులు కట్టేసి గొర్రెలను బర్రెలను కొట్టుకపోయినట్టు ఈ చిల్లర మందను గట్లనే రోడ్ల మీద తీసుకపోయారు. అలా చూడురి, అప్పుడు నెత్తులు ఎగరేసిన వాళ్ళు ఇప్పుడు నెత్తులు నేలకేసుకొని ఉన్నారు. నాసిక్లో ఎవడని ఇట్లా నకరాలు చేస్తే అలా నాసిక రంధ్రాలు అన్నీ మూస్తాం, వాళ్ళందరికీ ఇదే తీరులా కౌన్సిలింగ్ ఉంటుందని వార్నింగ్ ఇచ్చిర్రు పోలీసు వాళ్ళు.
మస్తు సార్లు చెప్తూనే ఉన్నాం కదా నోళ్ళ, సెల్ ఫోన్ టవర్లు, హై టెన్షన్ కరెంటు టవర్స్ అన్నీ కూడా డిమాండ్ల సాధన కేంద్రాలు లెక్క మారిపోయినాయి. ధర్నా చౌక్లో కూసోని ధర్నాలు చేస్తే నిమ్మరసం ఇచ్చి ఎట్లా ధర్నా విరమింప చేస్తారో సెల్ ఫోన్ టవర్ ఎక్కి డిమాండ్లు ముంగట పెట్టిన వాళ్ళు కూడా గట్నే నిమ్మరసం ఇచ్చినంత నిమ్మలంగా బతిలాడి కిందకు దింపి డిమాండ్లు తీర్చాల్సిన ఆవశ్యకత ఏర్పడుతున్నది.
నీ కథ కొనబడేతో అగజూడురి, హైటెన్షన్ కరెంటు వైరు పట్టుకొని ఎట్లు ఎల్లాడుతున్నాడో కొసకొనకు పోయిండు కదా. ఈ ఎక్కినైన పేరు శివాట, కర్ణాటక నుంచి వచ్చిండట. శ్రీకాళహస్తి కాడ నిన్న రాత్రి ఎక్కిండట ఈ టవరు. ఇక రేణిగుంట పోలీసు వాళ్ళకు చెప్తే వాళ్ళు ఫైర్ ఇంజన్ వాళ్ళకు తీసుకొని వచ్చి కిందకు దిగవయ్యా దిగు, నీ సమస్య ఏదైనా ఉంటే మాకు చెప్పు, మేము ఆసరైతామని చెప్పినా ఇంటలేడు. ఇక ఏ టైంలో అయినా సరే దుంకుతే పరిశాన్ అని చెప్పి ఫైర్ ఇంజన్ వాళ్ళు చుట్టూ వల పట్టుకొని తయారున్నారు ఇట్లా.
ఇంకో దిక్కు కరెంటు వాళ్ళకి చెప్పి ఆ రూట్ల కరెంటు లైన్ బంద్ చేయించిర్రు. ఇక బాగా మీదకుండే వరకు ఆయన ఏం చెప్తున్నాడో కిందకి వినబడతలేదు, కిందున్నోళ్ళు మొత్తుకున్నది మీదకు వినబడతలేదు. చాలా సేపే జనాలు పోలీసు వాళ్ళు ఆయనను కిందకు దించేటందుకు మస్తు తనలాడిర్రు. ఇక అసలే తాగున్న మనిషి ఏడినిపించుకుంటాడు ఇండ్లే. ఇక అనుకుంటుండగానే ఆయన అమాంతం కిందకు దుంకిండు, ఆ వలల పడ్డాడు. కానీ గంతెత్తు మీదకెళ్ళి దుంకే వరకు ఎంత వలల పడ్డా కూడా మనుషులు బరువు ఆసరు కదా. ఆయన నెత్తికి దెబ్బలు తలిగే వరకు జప్పన దవాఖానకి వేసుకపోయారట. ఇక బాగా సీరియస్గా ఉన్నాడని చెప్పిర్రు డాక్టర్లు. తాగుట్లా మన్నువాడగో తాగి ఎవడన్నా టవర్లు ఎక్కుతాడు చెప్పురి.
కోతులతోటి కొద్దిగా పరిశాన్ ఉంటుంది అనోళ్ళ చెప్పురి. ఊర్లల్లా మనుషుల కంటే ఇప్పుడు వాటి జనాభా ఎక్కువ ఉన్నది, గదే కోతి బాగున్నది. ఇక మనుషులు లేని ఊర్లున్నాయి కానీ కోతులు లేని ఊర్లు లేవనే చెప్పుకోవాలి. ఒక్కో జాగలనైతే మనుషుల మీద పడి రౌడీజం చేస్తున్నాయి. ఇంటి ముంగట ఏదన్నా ఆరబోద్దామంటే భయమే ఉన్నది, ఎండ పెడదామంటే మస్తు భయమే ఉన్నది. ఆఖరికి మనుషులకే కాదు వేరే జీవాలకు కూడా వాటితోటి భయం తప్పుతలేదు.
నీ కోతి సల్లగుండా కుక్క పిల్లను పట్టుకొని ఎత్తుకపోయింది కదాగో, ఇది నా బిడ్డే నేను ఇయ్యనే ఇయ్యనని పొత్తిలలా పెట్టుకుని దొరకకుండా తిరుగుతున్నది ఇట్లా. ఒక కుక్క ఈంతే ఇది నా పిల్లే అనుకుని ఆయనత కుక్క కూనను పట్టుకొని పోయింది కోతి. ఇక తల్లి కుక్క బౌ బౌ అనుకుంటా నా బిడ్డను నాకు ఇయ్యే అని కోతెంబడి వాడు ఉరికితే ఆయనత చెట్లెక్కి కుక్క పిల్లను గట్టిగా పట్టుకున్నది, దొరకకుండా ఉరుకుతున్నది. మనుషులు కూడా కోతిని అదిలిస్తే వాళ్ళ మీదకే గుడ్లురిమి చూస్తున్నది ఇట్లా. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలం తిరుమలగిరి కాడైంది కథ. కుక్కపిల్లకు మంచిగా ముద్దులు పెట్టుకుంటా గట్టిగా పట్టుకొని తిరుగుతున్నది. ఈ కోతి తల్లి ప్రేమ మంచిగానే ఉన్నది కానీ తల్లి కుక్కను బాధ పెడుతున్నది పాపం. అసలే అది చెట్ల మీద ఇండ్ల మీద తిరుగుతుంటే ఆయన పట్టుజారి పడితే కూనకేమవుతుందా అని ఊరోళ్ళు కూడా భయపడుతున్నారు. ఇగో కోతులతోటి పరిశాన్లు ఇట్లుంటాయి.
ఆడోళ్లకు చీరలంటే ఎంత పాయిరమో చెప్పే అక్కరే లేదు. చీరల కోసం ఇంట్లో యుద్ధాలే అవుతుంటాయి. ఇక చీరల షాపింగ్ అంటే టైమే తెలియనంత డెడికేషన్ ఉంటుంది మా ఆడోళ్లకు. బీరువా నిండా ఎన్ని చీరలున్నా ఇంకొక చీర ఉంటే మంచిగుండు అనే అనిపిస్తుంది. ఏం చేస్తాం, గదే మరి మా లేడీస్ వీక్నెస్. అదట్లా పెడితే చీర కట్టుకునుడు మన దేశ సంప్రదాయం, చీర మన సంస్కృతి. అసోంటి ఈ చీర గొప్పతనం ఈ జనరేషన్కు పక్కాగా తెలవాలి. చీర అంటే మోటు కాదు, చీర అంటే భారతీయత అని సాటాలన్న సంకల్పంతో ఒకడ ఏం చేసిరో చూడుని.
శని ఆదివారాలు వస్తే ఏదైనా మంచి కారణానికి మద్దతు ఇయ్యాలి, అవగాహన కల్పియాలని మారథాన్లు రన్నింగ్ల పోటీలు పెడుతుంటారు కదా. అవు గట్లనే చీరల గొప్పతనాన్ని జాటాలని చీరల మారథాన్ పెట్టిరు కర్ణాటకలో ఉన్న మంగళూరు కాడ. మారథాన్లు అంటే స్పోర్ట్ డ్రెస్సులు వేసుకొని పాల్గొంటారు కదా ఏడైనా, కానీ చీరలతోటి రన్నింగ్ పోటీలు పెట్టి చీరల గొప్పతనాన్ని చెప్పాలనుకుంటున్నారట వీళ్ళు. ఇక మారథాన్ అనే వరకు మహిళలందరూ మంచిగా చీరలతోటే పోటీలో పాల్గొన్నారు. చాలా మంది షూలు కూడా వేసుకోలేదు చూడురి, ఉతకాలతోటే ఉరికిర్రు ఇట్లా. ఇక వర్షంలో కూడా తడుచుకుంటా ఉరుకుతూనే ఉన్నారు. మంగళూరులో దసరా సంబురాలల్లో మహిళల కోసం ఈ చీరల మారథాన్ పెట్టిరట. గెలిచిన వాళ్ళకి ప్రైజులు కూడా ఇచ్చిర్రు.
నలుగురు నడిస్తే తొవ్వైతుంది, రెండిండ్లు కడితే కాలనీ అవుతుంది, ఆడో దుకాణం తెరిస్తే దందా అవుతుంది. అవి గట్నే ఏం లేని కాడ మేమే ఎంతో చేసినాం, ఒకళ్ళు రాని జాగాలకు వేల మంది వచ్చేటట్టు చేసినాం. అన్నీ తయారు పెట్టినాక ఈ జాగా మీది కాదు, మీరీడ దందా చేసుకోవద్దంటే ఊకోమని జంగు సైరన్ వదులుతున్నారు ఒక కాడ.
కర్వమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం అన్నట్టే ఉన్నది కదా ఈ ముచ్చట. అల్లూరి జిల్లా Madagada sunrise view point కాడ గిరిజనులంతా ఇట్లా ఫారెస్ట్ వాళ్ళకు వ్యతిరేకంగా ప్లకార్డులు పట్టుకొని నిరసన చేసిరు. ఏపీలో ఎకో టూరిజాన్ని డెవలప్ చేద్దామని సర్కార్ ఇకమత్ చేస్తున్నది కదా, అందుకనే ఎక్కువ మంది పోతున్న మాడగడ వ్యూ పాయింట్ కాడ ఎకో టూరిజం ప్రాజెక్టు పేరుతోటి సర్కారు డెవలప్మెంట్ పనులు చేద్దామనుకుంటున్నది. అయితే ఈ ఎకో ప్రాజెక్ట్ అయితే ఫారెస్ట్ వాళ్ళే టికెట్లు పెట్టి అడగోలు పైసలు వసూలు చేసుకుంటారు, దాంతో మాకు ఉపాధి లేకుండా అయిపోతుంది. ఈ మాడగడ టూరిస్టు వ్యూ పాయింట్కి వచ్చే టూరిస్టులను నమ్ముకొనే మనం పొట్ట నింపుకుంటున్నాం. నాలుగేండ్ల సంధి ఏం లేని కాడ ఎంతో మంది జనాలు వచ్చేటట్టు చేసుకున్నాం. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మాది మేము చూసుకుంటామంటే మేమంత ఏడబోవాలి, ఈ వ్యూ పాయింట్ మేనేజ్మెంట్ మాకే అప్పచెప్పాలని డిమాండ్ చేసుకుంటా మాడగడ కాడ గిరిజనులు నిరసనకు దిగిరిట్లా. అంతేకాదు ఎకో ప్రాజెక్టు వద్దే వద్దని గ్రామ సభల తీర్మానం కూడా చేసిరు. సర్కారు కూడా వీళ్ళ ఉపాధి దెబ్బతినకుండా ఏదైనా ఉపాయం చూపిస్తే బాగుండు. మరి చూడాలి ఏమవుతుందో.
ఒక్కసారి పోలీసు వాళ్ళతోటి కౌన్సిలింగ్ తీసుకున్నారంటే మళ్ళా దారి తప్పి వాళ్ళ చేతికి చిక్కే తప్పే జరగదు నా లెవెలైనా. కానీ గద్వాల సిటీలో తిరిగే చింతలపేట చిరుత యూత్ అనే ఒక రౌడీ గ్యాంగ్ వాళ్ళు మాత్రం పోలీసు వాళ్ళ కౌన్సిలింగ్ను లైట్ తీసుకుంటుర్రట. గబ్బర్ సింగ్ సినిమా స్టైల్లో పోలీస్ టౌన్లో కౌన్సిలింగ్ ఇచ్చినా కేర్ చేయకుండా మళ్ళా గవే షిల్లరేషాలు వేస్తుర్రట. మరి గద్వాల పోలీస్ సింహాల పవరు తక్కువైందా, ఆ చిరుత గ్యాంగ్ రౌడీ గల పవర్ పెరిగిందా? అరుచుకొనొద్దాం పారి.
గద్వాల పోలీస్ సింహాలకు ఈ చింతలపేట చిరుత యూత్ గ్యాంగ్ రౌడీలు పంటి కింద రాయలెక్కనే తయారయ్యారు కదా. గద్వాల సిటీల కామన్ పబ్లిక్ ను భయపెట్టించి పైసలు వసూలు చేసుడు, తాగి తందనాలాడు, కొట్లాటలు, ఆడపిల్లలను షిడాయించుడు చేసుకుంటా అడ్డు అదుపు లేకుండా రెచ్చిపోతున్నారట. ఇక అట్లా అనిగా పదిహేను ఇరవై రోజుల కిందటనే ఈ చిరుత గ్యాంగ్ రౌడీగాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి పిలిచి గబ్బర్ సింగ్ సినిమా స్టైల్లో మాస్ వార్నింగ్ ఇచ్చిర్రు గద్వాల పోలీసోళ్ళు. కానీ పోలీస్ స్టేషన్ లోపల శుద్ధ పూసల లెక్క చేతులు కట్టుకొని ఇన్నట్టు చేసిన ఈ పోరగాళ్ళంతా ఈ చెవితోటి ఇని ఆ చెవితోటి ఇడిచిపెట్టినట్టు చేస్తున్నారట. మళ్ళా గంజాయి గుంజుడు, మందు కొట్టుడు, మందిని కొట్టుడు ఇదే పని పెడుతున్నారట. మొన్నటికి మొన్న రాత్రిపూట న్యూ హౌసింగ్ బోర్డు కాడ ఈ పానీపూరి బండి కాడికి వచ్చిన ఆడవీళ్ళను సతాయించిరట. ఇదేందన్నా అని అడిగినందుకు పానీపూరి బండి పట్ట పట్ట కొట్టిరట.
खाए पिए उधर से आए और वो लड़की से बोलने लगे और मतलब मेरे को पैसा दिया और मैंने उल्टा वो बंडी से आके ऐसे करके उसमें पानी डालने लगे। पानी अपन पानी पानी के लिए नहीं खाते, उसमें पानी डालने लगे। उनको बहुत मारा है।
ఇక ముచ్చట తెలవంగానే వచ్చి ఏం జరిగింది, వచ్చిన వాళ్ళు ఎవరు, ఏమన్నారు, ఏం కథ అని మొత్తం అరుచుకున్నారు పోలీసు వాళ్ళు. మళ్ళా చూడబోతే అప్పటి కౌన్సిలింగ్ వాళ్ళ మెదళ్లకు సరిగా ఎక్కినట్లేదు సార్లు. జర సాఫ్ట్గా సామధానాలతోటి అయ్యేది కాదు కానీ థర్డ్ ఫోర్త్ అసలు డిగ్రీ పట్టాల ప్రదానం జరిగేదాకా పని అయ్యేటట్లేదు. జర అర్జెంటుగా ఆ పేరంట మీద పెట్టుకొని చిరుతపులు లెక్క ఫీల్ అవుతున్న వాళ్ళ పండ్లు గోర్లు ఊడవీకి పిల్లి పిల్లలు చేసి గద్వాల నగర పౌరులకు రక్షణ కల్పిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారట మరి అంతా.
उन लोगों ने मेरे को भगा दिया है, हाँ, तुम निकलो।
हाँ, हाँ।
उनको मारा खूब।
Okay okay.
हाँ, उनको मोटर दो तीन आते ना, उनको लग गए साहब।
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.